పరమ తండ్రి నామంలో మీ అందరికీ కూడా సలాం. క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరులారా, ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి యొక్క వాక్య అంశం మనం చూసినప్పుడు నేటి వాక్యాంశము దైవ దర్శనము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ దైవ దర్శనం అనేది కేవలం క్రైస్తవుడికైనా అంటే కాదు, యావత్తు ప్రపంచంలో వారి వారి మతానుసారంగా, వారి వారి కులానుసారంగా, వారు పూజించే దేవతలు దేవుడు సారంగా, అలాగే మనం ప్రార్థిస్తున్న దేవుని క్రీస్తు సారంగా చూసుకుంటే ఎవరి దేవుళ్ళను దేవతలను వారు దర్శిస్తూ ఉంటారు. కానీ మనము ఆలోచన ఏంటంటే, దేవుడితో నేను మాట్లాడాను, దేవుడు యొక్క రూపాన్ని నేను చూశాను, దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు అని ఈ మాటలు మనం వింటూ ఉంటాం. అనేక మార్లు మనం చెబుతూ కూడా ఉంటాం. కానీ ఇందులో ఎంత సత్యం ఉంది అని చూస్తే ప్రపంచంలో నిజంగా దేవుని యొక్క రూపాన్ని చూసేవారు ఉన్నారా అని మనం ఆలోచించుకోవాలి. క్రీస్తు రూపం కోసం మాట్లాడట్లేదు నేను, పరమ తండ్రి రూపం కోసం మాట్లాడుతున్నాను. ఎందుకంటే క్రీస్తు ఈరోజు అప్పుడు మనం లేకపోవచ్చు, కానీ 2000 సంవత్సరాల క్రితము క్రీస్తుని చూసిన వారు ఉన్నారు, క్రీస్తు నడిచేవారు ఉన్నారు, క్రీస్తు మాట్లాడేవారు ఉన్నారు, క్రీస్తు నుండి సహాయం పొందేవారు ఉన్నారు. అంటే వారు క్రీస్తుని చూసినట్లే కదా. కానీ దేవుని చూసిన వారు ఎవరైనా ఉన్నారా అని మనం దైవ దర్శనం ఉన్నారంటే ప్రపంచంలో ఎవరూ లేరు. కానీ ఇప్పుడు మనం చెప్తూ ఉంటాం, దేవుని నేను చూశాను, దేవుడు నాతో మాట్లాడాడు, చూసావు ఎలాగా అన్నది మనం ఈరోజు వాక్యంలో మనం నేర్చుకుందాం. ఎందుకంటే బహుశా ఆదాము తప్ప మరెవరు కూడా దేవుని యొక్క రూపాన్ని చూసిన వారు ఉండరేమో అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఏకైక మనిషి ప్రపంచానికి ఆయన ఒక్కడే ఆనాటి దినాల్లో. బహుశా ఆయన కనిపించవచ్చు, లేదంటే కనిపించలేకపోవచ్చు. ఇది రూఢిగా మనం చెప్పలేము. కానీ ఎందుకు ఈరోజు దేవుని యొక్క దర్శనం మానవులకి రూపాన్ని కనిపించట్లేదంటే, ఆదాము నాటి కాలంలోనే వారు భూమి వారి నిమిత్తము శపించబడింది. పాపం వారి సంతతి నుంచి వచ్చింది, అబద్ధము వారి సంతతి నుంచి వచ్చింది. ఇంకా దేవుడికి ఇష్టమైన క్రియలు ఏదైనా సరే వారి సంతతిలోంచే వచ్చింది కనుక దేవుడు బహుశా వారితో వారు కనిపించలేకపోవచ్చు.
కానీ దేవుడు ఎలా దర్శించాడు? అగ్ని ద్వారాను, మేఘాల ద్వారాను, పావురం రూపంలోను, గొర్రె రూపంలోను వాళ్ళని దర్శించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఈరోజు మనం ఏం ఆశిస్తాం, ఏం నమ్ముతాం అంటే, చాలామంది చెప్తూ ఉంటారు, మనకు తెలుసు కదా, దేవుడు ఇప్పుడే నాతో మాట్లాడాడు, దేవుడు ఇప్పుడే నేను దేవుని యొక్క ఆ దర్శనాన్ని చేసుకున్నాను. మాట్లాడవచ్చు వాక్యం ద్వారా, మాట్లాడవచ్చు స్వప్నంలో, మాట్లాడవచ్చు దర్శనంలో, కానీ రూపాన్ని చూసేవారు లేరని లేఖనాలు బోధిస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎవరి మాట నమ్ముదాం మనం? మనుషులు చెప్పిన మాట నమ్ముదామా, లేకుంటే అదే మనుషులు రాయబడిన లేఖనాలు మనం నమ్ముదామా? అంటే లేఖనమే మనకు చాలా అమూల్యమైనది, అవసరమైనది. అయితే ఈరోజు ప్రియ సహోదరులారా, దేవుని మనం చూస్తున్నాము, నిజంగానే చూస్తున్నాము. ఎలా చూస్తున్నాము అన్న అంశం మనము జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆ వాక్యంలోకి వెళ్ళే ముందు, ఆ సారాంశంలోకి వెళ్ళే ముందు, దేవుని ఎందుకు మనం చూడలేకపోతున్నాం అన్న అంశాన్ని మనము, దేవుడు మనకి ఎందుకు ఆయన రూపాన్ని దర్శించలేకపోతున్న అంశాన్ని మనం చూసుకుంటే ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తిమోతి పత్రికలో రాయబడిన లేఖనం మనం చూసినట్లయితే ఆయన అంటాడు, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ ఇలాగ రాయబడింది. దేవుని ఎందుకు దగ్గరికి వెళ్ళకపోతున్నాం అంటే ఆయన సమీపింపరాని తేజస్ ఏంటి, మన దగ్గరికి వెళ్ళలేని వెలుగంట. తేజస్సు వెలుగు, మనం వెళ్ళలేని వెలుగుతో ఆయన ఎలా ఉన్నాడు? సమీపించరాని తేజస్సుతో వసించుచు, అంటే ఆయన ఉంటూ ఆయన మహోన్నతుగా ఉన్నాడంట. కనుకే ఆయన ఏమంటున్నాడంటే అక్కడ, ఎన్నడూను ఎవడనూ మనుషులు దేవుణ్ణి చూసిన వారు లేరు, చూడజాలరు. మనుషులు దేవుని యొక్క రూపాన్ని చూసిన వారు లేరు, చూడజాలరు అని మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది. మరి ఇప్పుడు మనం దేన్ని నమ్ముతాం? నేను చూశానండి దేవుణ్ణి, నేను చూశానండి దేవునితో మాట్లాడానండి అని మనం వింటున్న మాటలు మనం వాస్తవమా అంటే మనం చూస్తాం. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం దైవ దర్శనం ఎలాగా అంటే దేవుడు సకల రూపాలతో మన దగ్గర ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనేకమైన రూపాలను మనం చూస్తున్నాం. చూడండి, ఒక మనిషికి సహాయం చేసామనుకోండి, లేదంటే ఎవరైనా మనకు సహాయం చేశారనుకోండి, మొదటగా మన నోట్లోంచి వచ్చే మాట ఏంటంటే, దేవుడు వలె నీవు నన్ను ఆదుకున్నావు. ఈ మాట అంటారు కదా మీరు, ఏమంటాం? దేవుళ్ళగా వచ్చావమ్మా, దేవుళ్ళగా వచ్చావయ్యా, నా కష్టంలో నన్ను ఆదుకున్నావు, నిజంగా నీవు నాకు దేవుడివే. రూపం అక్కడ అంటే మనుషుల్లోనే దైవ రూపాన్ని మనం చూస్తూ ఉంటాం, అంతే తప్ప డైరెక్ట్గా దేవుని చూసిన వాళ్ళు లేడని లేఖనం ఉంది కనుక మనం ఖచ్చితంగా నమ్మాలి. అలాగే మనం తింటున్న ఆహారంలో ఉన్నాడు, మనం త్రాగుతున్న పానీయంలో అనగా నీళ్లు అందులో ఉన్నాడు, మనం చూస్తున్న అగ్నిలో ఉన్నాడు, మనం ఏదైతే చేస్తున్నామో ఆ క్రియలో దేవుడు మనకు కనిపిస్తుంటాడు ఆయా రూపాలలో. అందుకే హైందువులకు మాట అంటారండి, అన్నము పరమాత్మ స్వరూపము. ఈ మాట విన్నారా ఎప్పుడైనా? మనం భుజించే ఆహారము పరమాత్మ స్వరూపం అంట. అంటే వారికి ఆ అన్నంలో ఎవరు కనిపించారు? వారు నమ్ముకున్న దేవుడు కనిపించాడు. మరి మనకెవరు కనిపిస్తున్నారు? ఏమీ కనిపించదండి కదా, ఏమీ కనిపించదు. అసలు భోజనం చేసేటప్పుడు దేవుడికి ప్రార్థన చేయాలన్న జ్ఞానమే చాలామందికి ఉండదు. చాలామందికి ఆహారం ఇచ్చిన దేవుడిని అక్కడే మర్చిపోతాం మనం. కానీ వారు అలా కాదు, అన్నం పరబ్రహ్మ స్వరూపము అని లేఖన ఆయా గ్రంథాల్లో రాయబడింది. అంటే వారు దేవుణ్ణి ఎక్కడ చూసుకున్నారు? వారు పూజించే దేవుని దేవతల్ని ఆహారం చూసుకున్నారు. మరి మనం ఎక్కడ చూసుకుంటున్నాం? ఏమీ లేదు. మాటల మాట చెప్తే దేవుడు నాకు కనిపించదండి, అబద్ధం అండి అది. కానీ లేఖనం అంటుంది, మనుషులలో ఎవరిని ఎప్పుడూనూ దేవుని చూసిన వాడు లేడు, ఉండడు అని ఖచ్చితంగా క్రీస్తు కూడా చెప్పాడు. క్రీస్తు శిష్యులకు అనుమానం వచ్చి, అనుమానం కాదు తెలుసుకోవాలని పేతురు అంటారు, అయ్యా దేవుడు అంటున్నా, తండ్రి అంటున్నావో తండ్రి నాకు చూపించంటే నన్ను చూస్తున్నావో కనుక పేతురు నా తండ్రిని చూసినట్లే అని. మనుషులు ఎప్పుడు ఎవ్వడు కూడా ఏ తరంలో కూడా నా తండ్రిని చూసిన వాడు లేడు. కానీ తన అద్వితీయ కుమారుడైన వాడు రూమును అనుకున్న వాడికి మాత్రమే తెలుసు అని అతని కోసం అతను చెప్పుకున్నాడు. ఆనాటి ఆ మాట వారు గ్రహించలేకపోయారు. ఈరోజు మనకే అర్థం కాదు. అద్వితీయ కుమారుడైన వాడే తండ్రిని చూడగలుగుతాడు తప్ప ఆయనకే తెలుసు, కానీ ఆయన రూపం ఎవరికి తెలియదు అనేసాడు. మరి నీకు నాకు ఎలా కనిపిస్తుంది అంటే ఇదిగో మనం చెప్పుకున్న ఈ రూపాలు, నువ్వు తింటున్న ఆహారంలో, నువ్వు తాగుతున్న పానంలో, నువ్వు ధరించుకున్న వస్తువులో ఏదైతే ఉన్నావో అన్నట్లో కూడా దేవుడు మనతో తోడుగా ఉన్నాడండి. అదే మనకు దైవ దర్శనము, అదే మనకు దైవ దర్శనం. ముఖ్యంగా నీ మనస్సులో దేవుడు ఉన్నాడు, నీ మనసులో దేవుడు ఉన్నాడు. నీ మనసు ఆయనకు అప్పగిస్తే అదే దైవ దర్శనము. ఇది చెప్పరు, ఇది నమ్మరు చాలామంది మన క్రైస్తవులు. దేవుని చూశాను, మాట్లాడాడు కాదట్లే వాక్యం ద్వారా.
మాట్లాడాడు పొదలో, మాట్లాడాడు మేఘాల్లో, మాట్లాడాడు వెలుగులో ఆనాటి రోజుల్లో కదా. ఏ వాళ్ళకి ఎందుకు దర్శనం, వాళ్ళకి ఎందుకు డైరెక్ట్గా దర్శించలేదు దేవుడు? ఆయా రూపాల్లో మాట్లాడతాడు. ఇప్పుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడుతున్న లేఖనాల్లో ఇది నమ్మాలి మనం. అంతేగాని దేవుడు నాకు కనిపించాడండి, స్వప్నాలు చూసి ఉండొచ్చు, నువ్వు దర్శనాలు చూసి ఉండొచ్చు, నువ్వు ఊహించుకున్న రూపంలో. కానీ దేవాది దేవుడు ఎప్పుడు ఎక్కడ కనిపించింది? ఎందుకంటే సమీపింపరాని తేజస్సులో ఆయన నివాసం చేస్తున్నాడు. కనుక ఏ మనుషుడు ఏ తరంలో దేవుని చూసిన వాడు లేడు, చూడజాలడు అని ఖచ్చితంగా ఉన్న లేఖనం మనం నమ్మాలి. ప్రియ సహోదరులు, నీవు చూసి చేస్తున్న పుణ్యకార్యాలు ఉన్నాయే, అదే దైవ దర్శనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు చాటి మనిషి మీద కనికరం పడుతున్నావే, అదే దైవ దర్శనం అంటాడు. 25 అధ్యాయంలో మత్తయి సువార్తలో, నేను పేదవాడుకునేటప్పుడు, ఆకలితో ఉండేటప్పుడు నీ దగ్గరికి వచ్చినాడు, నాకు ఆహారం పెట్టావే అంటాడు క్రీస్తు. దేవుని ప్రియ సహోదరులారా, అదే దైవ దర్శనం అంటే. అంతేగాని డైరెక్ట్గా దేవుని చూసిన వాడు లేడు. అబద్ధపు బోధనలు మీరు నమ్మొద్దు, లేఖనాన్ని మాత్రమే నమ్మండి. మనుషులను ఎవరిని నమ్మొద్దు, లేఖనాన్ని మాత్రమే నమ్మండి. ముఖ్యంగా నీ మనసు పరిశుద్ధంగా ఉంటే దేవుడు రూపము నీలోనే ఉంటుంది. అందుకే మనిషిని పుట్టించాడు, అందుకే మనిషిని చేశాడు. ఎందుకంటే తనలో తాను చూసుకోవడానికి. ప్రియ సహోదరులారా, ఈ చిన్న మాట మనం మర్చిపోతే దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు అన్నది ఎలాగంటే ఇదే రూపాలు. కనుక దేవుడికి కోట్లాది రూపాలు ఉన్నది ఈ ప్రపంచంలో. ఆ రూపాల్లో ముఖ్యమైనది నీ పరిశుద్ధమైన మనస్సు. ఆత్మశుద్ధి గలవారే దేవుని చూసేదాన్ని దేవుడు క్రీస్తు చెప్పిన మాట మనం నమ్మాలి. ఈ విధంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సంగమా, నమ్మండి, లేఖనాలను మాత్రమే నమ్మండి. దేవుడు మమ్మల్ని దీవించును గాక. పరిశుద్ధుడైన దేవానికి వందనములు. ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తాం తండ్రి. ఇంతవరకు కూడా తండ్రి మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రం చెల్లిస్తాం. నీ చిత్తమైతే తండ్రి నా ప్రభా, నీవు ఇచ్చిన ఈ వాగ్దానికి వాక్యం తండ్రి మా జీవితంలో ఫలించి అభివృద్ధి పొందలాగును, విస్తరించలాగును సహాయం చేయండి అయ్యా. నిజమైన నీవు అనేక రూపాల్లో ఉన్నావు తండ్రి. ఆ రూపం ఇదిగో భూమి మీద ఇట్టావు కనుక నిన్ను దర్శించుతున్నాం మేము తండ్రి యేసయ్య. మా హృదయాన్ని శుద్ధి చేయమని, వాక్యాన్ని బిడ్డను దీవించమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వాక్యం లైక్ చేసి షేర్ చేయండి. Praise the Lord.